యేసు ప్రభు వారు చెప్పిన మాట అదే, విసుకక నిత్యము ప్రార్థన చేయండి అన్నారు. ఈనాడు చాలామంది కూడా ప్రార్థన చేయటానికి చికాకు పడతారు. ఏమండి తెల్లారిందండి ప్రార్థన చేసుకోండి అని భార్య అంటే భర్త భార్య మీద విసుక్కుంటాడు. హాయ్ నువ్వు చేసుకో, నీ ప్రార్థన నువ్వు చేసుకో అంటాడు. అరే చిన్నోడా పెద్దోడా లేరా తెల్లారింది ప్రార్థన చేసుకోరంటే మమ్మీ ఎందుకు మమ్మల్ని బాధపడతావు అంటారు. చూడండి, కానీ ఇంటి పని కానీ, వంట పని కానీ, పొలం పని కానీ, వ్యాపారంలో ఉన్న పని కానీ, ఉద్యోగంలో ఉన్న పని కానీ చేయటానికి మాత్రం చురుగ్గా లెగిసి ఆ పనులు చేస్తారు. ఓకే, ఎన్ని పనులు చేసుకున్నా, ఎంత డబ్బు సంపాదించినా మనసుకు శాంతి ఉందా నీకు? శరీరానికి నెమ్మది ఉందా? లేదు. దైవజనుడిగా తెలియచేస్తున్నాను, విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేయండి. మనసుకు శాంతి, శరీరానికి స్వస్థత, నీ కుటుంబానికి సమృద్ధి యేసు ప్రభులు వారు ఇస్తాడు. నువ్వు అడుగుతున్నావు కనుక ఆయన ఇస్తాడు. ఆయన తండ్రి, మనం పిల్లలం. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీలో ఎవరికైనా తండ్రి ఉంటే, నానా ఆకలేస్తుంది నాకు రొట్టె పెట్టినానా అని కొడుకు తండ్రిని అడిగితే ఇస్తాడెవడా? రాయిస్తాడా? కర్ర ఇస్తాడా? రొట్టెనే ఇస్తాడు. కొడుకు ఎంత ఆకలేస్తుందో అని ప్రేమతో రొట్టెనిస్తాడు. అలాగే మనం చెడ్డవారమై ఉన్నప్పటికీ కూడా మన పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని ఆలోచన ఉంది. కానీ మరి పరలోకపు తండ్రి ఆయన కనికర సంపన్నుడు కదా, ఆయన దయాళుడు కదా, ఆయన ప్రేమాస్వరూపి. ఆ పరలోకపు తండ్రిని అడిగినప్పుడు ఇవ్వడా? ఇస్తాడు. నీకైనా నాకైనా మనకైనా అడగటం చేత కావట్లా. అడగలేక అంటే ప్రార్థన చేయలేక ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యం, ఒక గంట పట్టుదలతో ప్రార్థన చెయ్యం, నిరీక్షణతో ప్రార్థన చెయ్యం, ఆసక్తితో ప్రార్థన చెయ్యం. అందును బట్టి ఈ ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం, ఈ దీవెన పోగొట్టుకుంటున్నాం.